లక్ష్మి బయట పనిచేస్తూ ఉంటుంది. అప్పుడు పండు లక్ష్మి దగ్గరకు వచ్చి, లక్ష్మమ్మ నువ్వు ఇక్కడున్నావా? నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. ఎందుకు పండు నీకు సంతోషంగా ఉంది అని కనక మహాలక్ష్మి పండుని అడుగుతూ ఉంటుంది. విహారీ బాబు గారి క్షేమం కోసం నువ్వు ఎలాగైతే పూజ చేశావో నువ్వు కలకాలం సంతోషంగా ఉండాలని, క్షేమంగా ఉండాలని నీకోసం విహారీ బాబు గారు ఉపవాసం చేస్తున్నారు తెలుసా అని పండు కనక మహాలక్ష్మిని అడుగుతూ ఉంటాడు. ఇక పండు విహారీ చెప్పిందంతా కూడా కనక మహాలక్ష్మి కళ్లకు కట్టినట్టు చెప్తూ ఉంటాడు. తాళి కట్టిన భార్య సంతోషం కోసం భర్త ఉపవాసం చేస్తే భార్య సంతోషంగా ఉంటుందని చెప్పారు. అందుకే నేను కనక మహాలక్ష్మి కోసం ఉపవాసం చేస్తున్నాను అని విహారీ చెప్పిన మాటలను పండు కనక మహాలక్ష్మికి చెప్తూ ఉంటాడు. ఆ మాట విని కనక మహాలక్ష్మి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇప్పటి వరకు కనక మహాలక్ష్మి పండు మాట్లాడుకోవటం దూరం నుంచి యమున చూస్తూ ఉంటుంది. యమున కనక మహాలక్ష్మి పండు మాటలను వినదేమో అని చెప్పేసి కనక మహాలక్ష్మి పండు టెన్షన్ పడుతూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.